Hi friends, welcome to our channel Vidyasri smart videos. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంటి దగ్గర అయితే ఉన్నాం కదా, ఏమంటే మామిడి పండు అయితే అత్తయ్య అయితే తీసుకొచ్చారు. పలుకులు అంటారు వీటిని. ఇదే ఫస్ట్ టైం నేను తినడం. చాలా బాగుంది, తొక్క కూడా చాలా బాగుందండి. చందు గారు అయితే గజపతి నగరం వెళ్ళి 2.5 కిలోలు ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఇవి వచ్చి ఇప్పుడు ఫ్రై అండ్ కూర అయితే చేయాలండి. ఫిష్ ఆల్రెడీ చేసేసి తీసుకొచ్చారు. ఇవి క్లీన్గా మనం చేసుకోవాలి. మొత్తం లోపల ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి చేయాలి. బాగా వాష్ చేసుకోవాలి. బ్లడ్ అది ఉంటుంది కదా, కొంచెం ఉప్పేసి చేస్తే ఇంకా నీట్గా వైట్గా అయిపోతాయి. ఒక 5 టైమ్స్ అలా చేశాను, చాలా నీట్గా అయితే వచ్చేసాయి. ఫ్రై అండ్ కర్రీ చేశాను, చాలా బాగా కుదిరిందండి. చాలా హ్యాపీగా తిన్నాము. ఫ్రై అయితే ఇంకా టేస్ట్గా ఉంది. ఫ్రై ఎలా చేశానంటే, నార్మల్గా ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి అన్నీ వేసి, ఆయిల్ వేసి, కారం వేసి, ఉప్పు వేసి కలిపేసిన తర్వాత ఈ ఫిష్కి మొత్తం పట్టేసి ఇంకా నార్మల్గా ఫ్రై అయితే చేసేసాను. కార్న్ఫ్లవరు అవన్నీ ఉంటే ఇంకా మనకి రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ దొరకవు కదా, అందుకనేసి నేను నార్మల్గా అయితే ఫ్రై చేశాను. అలాగా కూడా చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇవన్నీ కాకిలకి అయితే వేసాను. ఇలా వేయగానే అలా కాకిలు అయితే వచ్చి తినేసి వెళ్తున్నాయి. ఫిష్ అయితే చాలా బాగుంది. బొచ్చ ఏదో ఇదంట, అంటే కరెక్ట్గా ముక్కలు కూడా కొట్టించారు. అంటే ఫ్రైకి వేరేగా అండ్ కూరకు వేరేగా ముక్కలు అయితే కొట్టించారు. 2 కిలోలు అయితే మాకు సరిపోతుంది. 2 కిలోలు కూడా చాలా ఎక్కువ, తినలేకపోయాము. ఇంకా మధ్యాహ్నము తినిన తర్వాత నైట్కి కూడా తిన్నాము. నాకైతే అసలు వంట చేశాను కదా, తినాలనిపించలేదు అసలు. ఒక ముక్క ఫ్రై ముక్క తిన్నాను అంతే, ఇంకా కూర ఏం తినలేదు. ఇగోంటి కాకిలు చూడండి, తినడానికి రెడీగా ఉన్నాయి. నేను ఇంకా అక్కడ వేసి చూస్తున్నాను వీడియో తీద్దాంలే అనేసి. అప్పుడు అది భయపడిపోతుంది, అమ్మో ఏం చేస్తారో నాకు అనేసి, అందుకని ఎగిరిపోయింది. ఇంకా నేనేం చేశానంటే వేసేసి వెళ్ళిపోదామనేసి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీశాను. అయినా సరే అది రాలేదు, అలా చూస్తుంది నేను ఎప్పుడు వెళ్తానా అనేసి అనేటట్టు. బ్లడ్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కడగాలి. కొంచెం నిమ్మకాయ ఉంటే ఇంకా స్మెల్ అది లేకుండా ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయ అయితే లేక ఓన్లీ ఉప్పుతో అయితే కడిగేసాను. ఉప్పుతో అయినా సరే వైట్గా అయిపోతాయి. అగంటండి కాకులు కూడా వచ్చాయి, హ్యాపీగా తింటున్నాయి.
ఇప్పుడు ఏంటంటే నేను ఫ్రెష్ అవుదామనేసి ఇంకా బట్టలు అయితే తీసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి 11:30 వరకు అస్సలు ఖాళీ లేదు. అంటే అలాగా పనులు సరిపోయేవి. ఇంకా మనం మార్నింగ్ మార్నింగ్ తోటలోకి కూడా వెళ్ళాం కదా, ఇంకా అలా టైం అయితే అయిపోయింది. ఇంకోటి కూరకు వేరేగా అండ్ ఫ్రైకి వేరేగా తీస్తున్నాను, రెడీ చేస్తున్నాను. అన్నీ కూడా మసాలా అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఉల్లిపాయ అండ్ టమోటా ఆవాలు కలిపి మిక్సీ అయితే చేస్తాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉందనేసి ఇంకా ఆ పేస్ట్ అయితే నార్మల్ కొనేసి తీసుకొచ్చారు, ఇక్కడ నేను తయారు చేయలేదు. మిక్సీ పెడదాం అనుకున్నాను కానీ తెచ్చేస్తానులే పద్మ అన్నారు అనేసి ఇంకా తీసుకొచ్చి బిర్యానీ కూడా చేశాను ఫ్రెండ్స్. ఇగుంటి ఈ ముక్కలకి మొత్తం కారం, ఉప్పు అండ్ ఆయిల్ పట్టించేస్తున్నాను. ఫ్రై ముక్కలు వేరేగా ఇవి వేరేగా తీయకుండా అన్నిటికి పట్టించేసిన తర్వాత తీస్తాను. ఇంకొంటి ఉప్పు కూడా వేస్తున్నాను. ఇలా వేసి మనము ఒక 20 మినిట్స్ పక్కన ఉంచుకున్నాం అనుకోండి, ముక్కల్లోకి మొత్తం కూడా ఉప్పు కారం అన్నీ వెళ్ళి మంచి టేస్ట్ అయితే ఉంటాయి. ముక్కలు బాగా కొట్టించారు కదా, ఇలా పట్టించినప్పుడు చూస్తే చాలా బాగుంటుంది. వీడియోలో ఇంకా బ్రైట్గా కనిపించట్లేదు కానీ చాలా బాగుంటుందండి. నాకు ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం. మళ్ళీ నాటుకోడి చాలా చాలా ఫేవరెట్ కర్రీస్ ఇవి నాకు. ఫస్ట్ ఏంటంటే నాటుకోడి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవే ఫ్రైకి అయితే నేను ఉంచాను. ఫ్రై ముక్కలకి మరి కొంచెం కారం, ఆయిల్, ఉప్పు అన్నీ పడతాయి నార్మల్ కర్రీ కాకుండా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను కర్రీ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం పచ్చిమిర్చి వేపుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టామని చెప్పాను కదా, ఆనియన్స్ అండ్ టమోటా ఆవాలు మిక్సీ పెట్టాను కదా, అవి కూడా ఆ పేస్ట్ వేసి బాగా వేగాలి ఆయిల్ పైకి తేలినంత వరకు. ఇక్కడ చింతపండు, కొత్త చింతపండు, అప్పుడైతేనే మనకి చేపల్లోని ఇంకా మరి కొంచెం టేస్ట్ వచ్చి కలర్ఫుల్గా ఉంటుంది. పాత చింతపండు వేసామనుకోండి బ్లాక్గా కనిపిస్తుంది కదా. ఆ గ్రేవీ బాగా వేగిన తర్వాత ఈ ముక్కలు కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ ముక్కలు వేసిన తర్వాత కొంచెం మగ్గనించిన తర్వాత అప్పుడు పులుపు అయితే వేసుకోండి. ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత బిర్యానీ కూడా చేస్తానని చెప్పాను కదా. ఇగోంటి బిర్యానీ రైస్ ఒక 4-3 గ్లాసెస్ అయితే చేస్తున్నాను.
ఈ ఎండలకి ఎక్కువ తినలేం కదా, నేనైతే మరీ తినలేనండి. ఇగోంటి బిర్యానీకి ఆల్రెడీ మసాలా అయితే వేసేసాను. మిక్సీ పెడదాం అనుకున్నాను, ఇలా అయితే ఇంకా కొంచెం టేస్ట్గా అయితే ఉంటాయి. క్యారెట్, బంగాళదుంప, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, బంగాళదుంప కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. ఇవి కొంచెం వేగిన తర్వాత లాస్ట్లోనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. అండ్ కొత్తిమీర కూడా, కొత్తిమీర కొంచెం వాష్ చేసుకోవాలి. బయట నుంచి తీసుకొచ్చాం కదా, ఇవ్వండి కట్ చేసి కొంచెం వాష్ చేస్తాను. వాష్ చేసి ఇంకా కట్ చేసి అందులో అయితే వేస్తాను. బిర్యానీ కూడా చాలా బాగా కుదిరిందండి. బిర్యానీ అసలు చేయకూడదు అనుకున్నాము, అంటే చేపల్లోకి బిర్యానీ అంటే కొంచెం సూట్ అవ్వదు. అయినా చందు గారికి సాయిబాబాకి చాలా ఇష్టం, ఇంకా అందుకనేసి నేనైతే చేశాను. ఫస్ట్ చికెన్ తీసుకొస్తానన్నారు, చికెన్ నేనే వద్దన్నాను. చికెన్ తినకూడదు అసలు, ఎందుకు వేస్ట్ ఫుడ్ అది.
మసాలా అన్నీ వేగిన తర్వాత
వాటర్ కూడా వేసానండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసి బిర్యానీ అయితే మస్తుగా వచ్చింది, సూపర్గా ఉంది. ఇప్పుడు కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కర్రీ చేస్తాను కదా, ఇప్పుడు ఫ్రైకి మర్చిపోయాను నేను అసలు. ఇగోంటి ఫ్రై ముక్కలు కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత ఈ ఫ్రై ముక్కలు ఉన్నాయి కదా, వీటికి బాగా మసాలా అయితే పట్టాయండి. చాలా బాగా కనిపిస్తున్నాయి చూసారు కదా. ఇప్పుడు 1 by 1 అయితే వేసుకొని వేగించుకోవటమే. కొత్తిమీర కూడా వేసాను అండ్ పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి వేయటం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇదిగోండి పచ్చిమిర్చి నార్మల్గా కోసి వేద్దాం అనుకున్నాను ఈ ఆయిల్లోని, అలా కాకుండా కొంచెం దంచి ఇందులో వేసాను. వేయటం వల్ల మరీ టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి ఫ్రై ముక్కలు చాలా బాగా కుదిరింది కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మంచిగా వండి అందరూ మంచిగా తింటే హ్యాపీగా టేస్ట్గా ఉంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలా పెట్టాలని నా కోరిక. అందుకే వండేటప్పుడు మనస్ఫూర్తిగా వండుతాను, అంటే చిరాకు పడకుండా హ్యాపీగా బాగా రావాలి అనేటట్టు అంత ఇంట్రెస్ట్గా అయితే చేస్తాను. ఇగోండి ఇంకొక వాయికి కూడా ఉన్నాయి, అమ్మ కాలిపోతున్నాయి, మీకు చూపిద్దామనేసి చేత పట్టించుకున్నాను. ఇదిగోండి ఇలా అయితే ఒకసారి ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. కార్న్ఫ్లవరు అవన్నీ ఉంటే ఇంకా టేస్ట్గా, ఫుడ్ కలర్ ఇప్పుడు వేయకూడదు అంటున్నారు కానీ మరి కొంచెం కలర్ఫుల్గా రావాలంటే కొంచెం లైట్గా ఫుడ్ కలరు ఒక చిటికెడు వేస్తే ఇంకా ఫుడ్ కలర్ అంటే ఆ కలర్కి ఇంకా సూపర్గా అనిపిస్తాయి.
చికెను ఫ్రై కూడా చాలా బాగా చేస్తానండి. చాలా డేస్ అయిపోయింది అది అస్సలు చేయట్లేదు. తెనాలిలో ఉండేటప్పుడైతే ఎక్కువ మ్యాక్సిమం అయితే అది చేసేదాన్ని. చాలా ఇంట్రెస్ట్గా వంటలు కూడా చాలా బాగా చేసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బద్ధకం వచ్చేసింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అలాగా ఇంకా ఇలాంటివి ట్రై చేస్తాను. చాలా హ్యాపీగా అందరూ తింటారులే అనేటట్టు ఇంట్రెస్ట్ చూపిస్తాను ఎక్కువ. ఇదిగోండి కూర కూడా అయిపోయింది, బిర్యానీ కూడా అయిపోయింది, ఫ్రై ముక్కలు కూడా. ఇదిగోండి ఫ్రై. ఇప్పుడు తిందామా? అబ్బా ఇప్పుడు తినాలనిపించేస్తుందండి. ఉన్నప్పుడు తినాలనిపించదు కదా, లేనప్పుడే అనిపిస్తుంది అబ్బా తినేయాలి ఉంటే ఇప్పుడు అనేసి. ఇంకా ఆ రోజు ఏంటంటే ఇంటికైతే వచ్చేసాము నైటే. నైట్కి కూడా ఇంకా ఫిష్ అయితే అక్కడి నుంచి తీసుకొచ్చేసాము. మా అత్తయ్య ఏమన్నారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం వండుతారులే అమ్మ అనేసి అంటే ఇంకా తీసుకొచ్చేసాము. ఇగోండి ఫిష్ కర్రీ వచ్చి ఒక 4 పీసెస్ అలా తీసుకొచ్చాము ఫ్రైవి. ఇవేమి ఒక 3 అలా తీసుకొచ్చాము. ఎవరు కూడా తినలేదు. ఒక ముక్క అయితే మార్నింగ్ ఉండిపోయింది, ఇంకా పడేసాను. మళ్ళీ మార్నింగ్ తింటే ఎందుకులే అనేసి ఉండకూడదు. అంటే ఈ టైంలోని ఈ ఎండాకాలంలోని నైటు ఉండే ఫుడ్ మళ్ళీ మార్నింగ్ తిన్నాం అనుకోండి ఎందుకు రిస్క్ అనేసి ఇంకా పడేసాము. చేపల కర్రీ అయితే సూపర్గా ఉందండి. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత వండాలంటే నాకైతే చాలా కష్టమైపోద్ది, ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ కదా, అందుకనేసి ఇంకా వండాలని ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి. ఫాలో అంటున్నాను, ఇన్స్టాగ్రామ్ అలవాటు అయిపోయి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో హ్యాపీగా తినేసి కాసేపు అయితే పడుకోవాలి. మార్నింగ్ నుంచి అయితే నిద్ర లేదు. అంటే నిన్న నైట్ వెళ్ళాం కదా, ఈరోజు వచ్చాం కాబట్టి ఇంకా ఎక్కువ పని ఉండి అసలు పడుకోవడానికి కూడా రెస్ట్ లేదు, పడుకోవాలి కూడా అనిపించలేదు. నైట్ కూడా నిద్ర లేదు. ఇంట్లో పడుకోవడం వల్ల అస్సలు నిద్ర పట్టలే. కొంచెం రెస్ట్ అయితే తీసుకోవాలి. హ్యాపీగా తింటున్నాను. రైస్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత పెట్టి ఇంకా కర్రీ కూడా ఎలా ఉంది కదా తినేసి ఒక ముద్ద తినేసి పడుకోవాలి మంచిగా. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తా. బాయ్. ఇంకా విద్యమ్మ అయితే ఫ్రై ముక్క అయితే పెట్టమంటుంది. అమ్మో పిల్లలు కూడా ఎలా అయిపోయారు చూడండి. జర్నీ చేయడం అంటే చాలా కష్టం కదా, చాలా అంటే చాలా. కొంచెం లాంగ్ అయితే మరీ కష్టం. బైక్ కాబట్టి ఇంకా కష్టమైపోతుంది, ఎందుకంటే నలుగురికైతే చాలట్లేదు. సాయిని కానీ విద్య కానీ ఫ్రంట్ని కూర్చోబెట్టుకొని ఇంకా రావాల్సి వస్తుంది. ఇంకా లగేజ్ కూడా ఉంటుంది. మా నలుగురిమే చాలదనుకుంటే ఇంకా లగేజ్ ఒకటి. ఇక విద్య వాళ్ళు అల్లరి చేస్తున్నారు. కాసేపు బుక్ తీసి చదవమంటున్నాము, అంటే ఎగ్జామ్స్ ఉన్నాయనేసి కాసేపు తిన్నంత వరకు చదవమంటే వేషాలు వేస్తున్నారు.
చందు గారు అయితే తినేసారు, అందరూ కూడా తినేసారు. నేను ఒక్కరిదాన్నే ఇంకా తింటున్నాను. ఇక్కడ ఏవో క్వశ్చన్స్ వేస్తున్నారు, ఎందుకంటే సపోర్ట్ పళ్ళు అవన్నీ తీసుకొచ్చాం కదా, అండ్ బొబ్బాస్ పళ్ళు కూడా తీసుకొచ్చాము. అవన్నీ ఎక్కడ పెట్టాలి అంటే అవన్నీ అడుగుతున్నారు. చెప్తున్నాను ఇంకా వన్ బై వన్, ఇక్కడ పెట్టండి అక్కడ పెట్టండి అని. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకొక 2 రోజులు ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా చందు గారికి కూడా ట్రైనింగ్ ఉంది, అందుకనేసి వచ్చేసాము. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, లేకపోతే ఒక 3 డేస్ అయినా ఉండాలనిపించింది. ఇంకా కుదరలేనప్పుడు ఇంకా తప్పదు కదా, ఫోన్ చేయాలి అనేసి ఫోన్ అయితే తీసుకున్నా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మాట్లాడలేకపోతున్నాను.